అప్పుడు ఇప్పుడు దానికి సంబంధించినటువంటి వివరాలు కావాలి. అంటే ఇప్పుడు అది మండలిగా మీరు కావాలి అని అంటుర్రా? వద్దు అని అంటుర్రా? ఇప్పుడు రుద్రంగి
మాకు రుద్రంగి మండలం దగ్గర, మాకు మండల కేంద్రం దగ్గర రుద్రంగే ఉంది సార్. మాకు రుద్రంగే కావాలి.
ఆ! రుద్రంగి మండల్ కావాలంటున్నారా? ఓకే. ఇప్పుడు బిఫోర్ అది అంటే నార్మల్ విలేజేనా?
బిఫోర్ విలేజ్ సార్ అది.
ఓకే. ఓకే.
తర్వాత బైఫర్కేషన్ అయినప్పుడు ఆ విలేజ్ అనేది 9 విలేజెస్గా
హ్మ్.
ఇదైంది అన్నట్టు.
ఆ!
ఇప్పుడు 9 విలేజెస్ ఉన్నాయి అక్కడ.
హ్మ్.
వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమే మమ్మల్ని అనవసరంగా కమ్మర్పల్లి మండలం లేదంటే భీమ్గల్ మండలం సార్, మాకు కావాల్సింది ట్రాన్స్పోర్టేషన్, రెవెన్యూ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, వైద్య వ్యవస్థ, హాస్పిటాలిటీ, ఇవన్నీ మాకు దగ్గర ఉండేటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఎక్కువ దగ్గర అనేటిది అంటే రుద్రంగితోటి ఎక్కువ అనుబంధం ఉంటుంది మాకు.
హ్మ్. హ్మ్.
అటువంటిది వాళ్ళు అక్కడికి తీసుకెళ్దామంటే మాకు కరెక్ట్ కాదు. వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మమ్మల్ని వాడుకుంటారు అంతే. ఇందులో ఎవరికి ఏం లబ్ధి చేకూరేది లేదు.
హ్మ్.
మమ్మల్ని నష్టపరచడానికే తప్ప అభివృద్ధి పరంగా ఇన్ని ఇన్ని సంవత్సరాల నుండి బైఫర్కేషన్ కాక ముందు నుండి మా మానాల కమ్మర్పల్లిలో ఉండే సార్, ఏం సాధించింది?
అంటే ఆ! అంటే ఇప్పుడు కమ్మర్పల్లి మండలా?
ఎడ్యుకేషన్ అది కమ్మర్పల్లి మండలం.
ఆ! అంటే మీ మీ విలేజ్‌ని అక్కడ కలుపుదామని చూస్తారా?
అందులోనే
ఇప్పుడు
రీ ఇంక్లూజ్ ఆల్రెడీ బైఫర్కేషన్లో మేము బయటకు వచ్చినాము.
ఓకే.
అయితే మళ్ళీ రీ ఇంక్లూజ్ అందులో చేద్దాం అనుకుంటారు. మాకు వద్దు అని మేము అంటున్నాం. మాకు రుద్రంగే కావాలి,
హ్మ్. అంటే ఇప్పుడు ప్రజెంట్ మీ మండలం ఏంటిది? ఇప్పుడు రుద్రంగి మండలే.
మాకు రుద్రంగి మండలి సార్.
కాకపోతే అది తీసేసి కమ్మర్పల్లి మండలికి చేద్దామంటున్నా.
చేద్దామంటారు. మేము దాన్ని యాంటీ ఇది చేస్తున్నాము.
ఆ!
వద్దు మాకు, మాకు కావాలి రుద్రంగి మండలమే కావాలి, వేములవాడ రెవెన్యూ డివిజనే ఉండాలి, సిరిసిల్ల డిస్టికే ఉండాలి.
ఆ! హ్మ్. ఓకే. ఓకే. ఆ! ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ ఎంత అంటే విలేజ్ మేజర్ విలేజా? అది మైనరా? అక్కడ ఎన్ని ఓట్స్ ఉంటాయి? ఓటింగ్?
ఇప్పుడు మా విలేజ్లో సార్ 300 ఉంటాయి సార్ మా విలేజ్లో.
ఆ! ఓకే.
ఇప్పుడు 9 విలేజెస్గా డివైడ్ అయింది కాబట్టి దగ్గర దగ్గర టోటల్ యూనియన్ మానాల అంటే ఉమ్మడి మానాల మొత్తం దగ్గర దగ్గర 9,000 చేంజ్ ఉంటాయి సార్ ఓట్స్.
హ్మ్. హ్మ్. అహా! మీ విలేజ్ ఇప్పుడు మానాల విలేజ్ కదా మీది?
మాది గాయదిగుట్ట విలేజ్ సార్.
హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఓకే. ఆ! ఓకే.
ఉమ్మడి మానాల్లో మా విలేజ్ కూడా ఒకటి.
ఆ! ఇప్పుడు అక్కడికి జాబ్స్ పరంగా సిరిసిల్లలో జాబ్స్ లేవంటున్నారు కదా!
అది అంత రూమర్స్ సార్. అవి జాబ్స్ ఎందుకు లేవు సార్? ఎవరన్నా పని చేస్తే జాబ్స్ ఎందుకు దొరికాయి? ప్రైవేట్లో కూడా దొరుకుతాయి, మంచిగా కష్టపడితే గవర్నమెంట్లో కూడా దొరుకుతాయి. వాళ్ళు ఏంది ఏదో నిజామాబాద్ డిస్టిక్లో ఉంటేనే మనకు తక్కువ, మనం ఎక్కువ చదువుకోకుండా కానీ జాబులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
సిరిసిల్లలో అయితే 200 వచ్చినా కూడా జాబులు రావు.
హ్మ్.
అవన్నీ రూమర్స్ సార్.
హ్మ్.
ఎవరైనా ఏ క్యాండిడేట్ అయినా ఇప్పుడు జోనల్ లెవెల్లో ఇంతకుముందు 6 సంవత్సరాలు ఎక్కడ చదివితే వాళ్ళు ఆ జోనల్ కిందికి వస్తారు, ఆ డిస్టిక్ కిందికి వస్తారు.
హ్మ్.
నిజామాబాద్ అయినా కరీంనగర్లో చదువుకున్నాడు అంటే ఒక 6 సంవత్సరాలు చదువుకున్నాడు అంటే ఆ క్యాండిడేట్ కరీంనగర్ లోకల్ కిందికే వస్తాడు.
హ్మ్.
ఇప్పుడు జోనల్ వ్యవస్థ ఇంకా కొద్దిగా తగ్గింది. ఇంకా 4 సంవత్సరాలు ఏ డిస్టిక్లో చదివితే ఆ డిస్టిక్కి ఆయన నేటివిటీగా ఎడ్యుకేషన్ పరంగా జాబ్స్ పరంగా అట్లా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇవి వీళ్ళ స్వార్థం కోసము ఏదో వాళ్ళకి తెలియదని ఏవేవో చెప్పి అనవసరంగా ఇబ్బంది పెడుతున్నారు సార్. మేమేమో ప్రైవేట్ జాబ్స్ చేసుకుంటే కరీంనగర్లో ఇట్లా ఉంటున్నాము.
హ్మ్.
ఎవరైనా దగ్గర పని తొందర జరిగిపోవాలి, దగ్గర ఉండాలని కోరుకుంటారు కానీ దూరం ఉండాలని ఎవరైనా కోరుకుంటారా?
అవునవును. వాస్తవమే. ఇప్పుడు యాక్చువల్‌గా మీకు రుద్రంగి దగ్గరనా? దూరమా? రుద్రంగి మండలం.
దూరం సార్, మాకు దగ్గర సార్, 8 కిలోమీటర్ల దూరం అంతే.
మీకు దగ్గరేనా? ఓకే. ఇప్పుడు ఇదెక్కడ కమ్మర్పల్లి ఇప్పుడు కమ్మర్పల్లి
కమ్మర్పల్లి 38 కిలోమీటర్ల దూరము.
అంటే 38 కిలోమీటర్లకు మీకు ఈ విలేజ్‌ని అక్కడెందుకు ఏద్దాం అనుకుంటున్నారు వాళ్ళు?
ఇదే సార్ వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము అంతే, ఇంకా ఇందులో వేరేది ఏది లేదు.
హ్మ్. ఇప్పుడు ఇది అంటే దీని వెనకాల ఎవరి హస్తం ఉందని అంటున్నారు మీరు? రాజకీయ లబ్ధి అంటే దీని వెనకాల ఇది అంత హ్మ్.
కొందరు స్వార్థపరులు సార్, వాళ్ళ పేరు మనం చెప్పలేం కానీ కొందరు స్వార్థపరులు ఇవన్నీ హంగామా చేస్తున్నారు.
హ్మ్.
అమాయక ప్రజలేమో నిజమే కావచ్చు అని నమ్మేస్తారు.
హ్మ్.
తర్వాత బాధపడేది మేము.
అవును. ఆ!
ఎందుకంటే వాళ్ళకు చిన్న చిన్న పనుల విషయంలో ఒకప్పుడు ఒకరిని ఆశ్రయించాల్సి వస్తుంది.
ఓకే.
చిన్న చిన్న పనులు, చిన్న క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ, లేదంటే ఏదైనా ఎంపీడీఓ ఆఫీస్ నుండి చిన్న చిన్న బాత్రూమ్లకు సంబంధించింది ఏమైనా బిల్స్ రావాలన్నా కూడా వీళ్ళని ఈ చిన్న చిన్న చెంచా ఈ స్వార్థపరులను వీళ్ళని అడగాలి, వాళ్ళకు పెత్తనం ఉండాలి, వాళ్ళకు నమస్తే గుడ్ మార్నింగ్ చెప్తే వాళ్ళకు మంచి పెత్తనం ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రుద్రంగి మండల కేంద్రం దగ్గరైంది కాబట్టి డైరెక్ట్ అధికారులను నచ్చి అడిగేసరికి పనులు జరిగిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళు ఇప్పుడు అమాయక ప్రజలు అందరూ గూడా ఎవరు ఏ లీడర్ దగ్గరకి పోకుండా డైరెక్ట్ మండల ఆఫీస్‌కి గాని అట్లా పోతున్నారు.
అట్లా పోతున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఇది ఓర్వలేక కొందరు స్వార్థపరులు వాళ్ళ వీళ్ళు ఏదేదో రూమర్స్ క్రియేట్ చేసి ఇదంతా పెద్ద హంగామా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అంటే దీని వెనకాల ఏ పార్టీ నాయకుల హస్తం ఉందని మీరనుకుంటున్నారు?
ఏ పార్టీ నాయకులు అని నేను చెప్పలేను సార్ అది.
అంటే కొంత రాజకీయ లబ్ధి కోసం అని అంటున్నారు గదా! అంటే ఆ రాజకీయమే ఆహ్, హ్మ్. ఏ పార్టీ లీడర్స్?
ఇప్పుడైతే సార్ ఈరోజు జరిగిన ఒక వీడియోలో చూశాను, అది కాంగ్రెస్ నాయకులే ఉన్నారు మరి అందులో అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే అన్న. మేము గూడా దీనిపైన యాక్షన్ తీసుకుంటాం. మీరు మొత్తానికైతే ఇప్పుడు రుద్రంగి మండలే ఉండాలంటారు.
మాకు రుద్రంగి మండలమే ఉండాలి సార్, అది ఏది ఏమైనా కానీ.
ఓకే. మీ పేరు, మీ డీటెయిల్స్ చెప్తారా?
నా పేరు Vittal sir.
Okay. Vittal surname?
Bukya.
Okay. Okay. మీరెక్కడ ప్రెజెంట్ ఎక్కడుంటారు మీరు?
నేను కరీంనగర్లో పనిచేస్తాను సార్, ఇక్కడ ప్రైవేట్గా జాబ్ చిన్న చేసుకుంటాను.
ఓకే. ఓకే. అవును.
అయితే నేను ఈరోజు అదే వాట్సాప్ ద్వారా నాకు ఇన్ఫర్మేషన్ అందింది.
అవునవును. మేము మార్నింగే చూసాం.
అదే మార్నింగ్.
హ్మ్. ఓకే. ఓకే. మేము గూడా యాక్షన్ తీసుకుంటాం తప్పకుండా.
మాకు రుద్రంగి కావాలి సార్, ఎట్టి పరిస్థితుల్లో రుద్రంగి కావాలి.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
ఎందుకంటే నేను కూడా అనుభవించిన, నేను 10th చదివిన రోజులలో ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం పోస్తే కోరుట్లలో చదువుకుంటే నేను బస్సు మీద పోయి ప్రొద్దున వెళ్తే సాయంత్రం 3 గంటలకు 4 గంటలకు వాళ్ళు ఇస్తే ఇస్తారు, లేకుంటే మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాల్సి వచ్చింది ఒక క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మాకు దూరం ఎందుకు సార్, మాకు ట్రాన్స్పోర్టేషన్ అంత దూరం అవసరం ఏముంది?
హ్మ్.
మాకు రుద్రంగి ఉంటే.
ఎక్కడికి? అంటే మీరెక్కడికి వెళ్తే ఇదయింది?
ఇంతకు ముందు కమ్మర్పల్లి ఉన్న బాధ మీకు చెప్తున్నా నేను, మాకు వద్దు కమ్మర్పల్లి వద్దు.
ఇంతకుముందు కమ్మర్పల్లి మండల్ ఉండేనా?
ఇంతకుముందు కమ్మర్పల్లి మండలే ఉండే.
ఇంతకుముందు కమ్మర్పల్లి మండల్ ఉండే. ప్రస్తుతానికి రుద్రంగి మండల్ ఇప్పుడు.
ఇప్పుడు మాకు ఇప్పుడు రుద్రంగి మండలం అయింది.
ఆ! అంటే కమ్మర్పల్లి మండల్ ఉన్నటువంటి అప్పుడు జరిగిన సిట్యుయేషనా మీరు చెప్పేది?
చాలా బాధలు అనుభవించినాం మేము, మాకొద్దు అది కమ్మర్పల్లి వద్దే వద్దు.
ఓకే. హ్మ్. ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్నది రుద్రంగి మండలే. కాకపోతే వాళ్ళు మళ్ళీ కమ్మర్పల్లికి చేద్దాం అంటున్నారు మండలం. అంతేనా?
అంతే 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 సార్.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా ఈ మండలి చేద్దాం అని చెప్పేసి?
నేనైతే ఈ రోజే విన్నాను సార్.
హ్మ్.
అడపా దడప ఎవరో నోటి మాట విన్నా కానీ అది నోటి మాటది మనం అంత పట్టించుకోవద్దు, ఏదన్నా క్రియేటివ్ ఏదన్నా సెన్సేషన్ సమాచారం ఉంటేనే మనం మాట్లాడాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాము.
హ్మ్. ఓకే. ఓకే అన్న. సరే మేము కూడా యాక్షన్ తీసుకుంటాం. ఓకే. ఓకే.